మీద సర్వాధిపత్యమును కలిగిన పరలోకపు తండ్రి, నీ సర్వాధికారమునకు లోబడినటువంటి ఈ పరిచర్యతో పాటు ఈ పరిచర్యలో ఉన్నటువంటి అనేకులను తండ్రి దర్శించి ప్రత్యేకముగా విశ్వాసము చెదిరినటువంటి వారిని, అయ్యా అవిశ్వాసంలో కూరుకుపోయినటువంటి వారిని బలపరచమని, సౌలుకు వలె తండ్రి అయ్యా అడ్డదారులు తొక్కుచున్నటువంటి వారిని నేటి దినమును దర్శించి మీ శక్తి కలిగినటువంటి ఆత్మ చేత అయ్యా బలపరిచి మీ సన్నిధికి నడిపించమని, నీవు మాత్రమే అంతటా ఉండి అన్నిటిని జరిగించే దేవుడవని వారి హృదయ నేత్రాలను వెలిగించి మీకు మహిమను తెచ్చుకొనమని మరొక్క మారు పరలోకపు తండ్రి ఈ ప్రార్థన మనవులను మీ పాదముల చెంత చేర్చి మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుడు నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.